గడపలో అడుగుపెట్టిందని నేను తిరిగి పంపించలేనని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. అది నీ తరం ఎప్పటి కాదు అనన్య అని శరణ్య చాలా ఆవేశంగా మాట్లాడుతుంది. అప్పుడే ఆనంద వచ్చి వింటూ ఉంటుంది. అనన్య ఒకసారి షాక్ అవుతుంది. ఇంకా చూస్తూ ఉంటుంది. ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నావు? నా భర్త నుండి నాకు ఎందుకు దూరం చేయని చెప్పి ప్రయత్నిస్తున్నావు? ఎందుకు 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 అని చెప్పి శరణ్య నిలదీస్తూ ఉంటుంది. ఏ ఆపు అని చెప్పి అనన్య గట్టిగా అరుస్తూ శరణ్య నెట్టేస్తూ ఉంటుంది. ఆ రోజు ఆవిడ నా క్యారెక్టర్ లేని దానిగా ఏదో అంది, నువ్వేమో పెద్ద గొప్పదానివి, ఏదో ఆడజాతిలో పెద్ద అద్భుతం అంటూ ఏరి కోరి నేను కోడలు ఇంటికి తెచ్చుకుంది. మరి నా గుండె రగిలిపోదా? ఆ రగిలిపోతున్న మంటతోనే ఆనంద భైరవి కుటుంబాన్ని తగలపెట్టాలని చెప్పేసి పంతం పెట్టి వచ్చాను అని చెప్పి అన్నయ్య చాలా ఆవేశం మాట్లాడుతుంది. మా అత్తయ్య గారిని దెబ్బ కొట్టాలి, ఈ కుటుంబాన్ని విడగొట్టాలి, పడగొట్టాలి, బంధాన్ని చెడగొట్టాలని చెప్పేసి నువ్వు ఫ్యూచర్ ప్లాన్స్ ఎన్ని పెట్టుకున్నా నీ ఒక్కొక్క ప్లాన్ని తొక్కి నార తీస్తా. ఇదిగో ఈ శరణ్య 2.2గా తిరిగి వచ్చింది అని చెప్పి శరణ్య అని మాటలకి అనన్య ఇంకా చాలా కోపం చూస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆనంద చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది.